నమస్కారం అండి. నా Kanula Pandaga పరివారానికి నా యొక్క నమస్కారాలు. చాలా రోజులే లాంగ్ వీడియో పెట్టక. అయితే మా బాబుకు ఒక స్కూల్ ఉంది మాకు. ఆ స్కూల్లో రిజిస్ట్రేషన్ కూడా ఉంది. అందుకోసమే అందులో పిల్లలంటే చాలా ఇష్టం. ఎందుకంటే స్కూల్ ఉంది కాబట్టి నాకు పిల్లలంటే చాలా ఇష్టం. అయితే ఇక్కడ మాట్లాడదామని మా రిజిస్ట్రేషన్కి వచ్చేసాను. అయితే ఏంటంటే ఇక్కడ ఒక అనాథాశ్రమం ఉంది. మీకు చెప్పిన నా ఛానల్ చూసిన వారందరూ తెలుసు. ఒక ఆశ్రమం నేను అప్పుడప్పుడు వెళ్తుంటాను. అది మా వారు నాకు పరిచయం చేశారు. అంటే అక్కడ ఉంది అని, మా కామారెడ్డి దగ్గరనే, అతి దగ్గరనే ఉంది కానీ నాకు తెలియదు. అది నేను పోయినప్పటి నుంచి ఇంకా నేను చెప్పినప్పటి నుంచి కూడా అక్కడ చాలామంది వస్తుంటారు. అదొక హ్యాపీ. ఎందుకంటే ఏదైనా మనం ఏదైనా చేసి చెప్తేనే అందరు తెలవడానికి నేను ఇది ఈ పిల్లల గురించి కూడా చెప్పాలని వచ్చాను. ఇంకోటి ఏంటంటే మా బాబు ఒకసారి ఆశ్రమంకి వచ్చిండు. ఒకసారి అప్పుడప్పుడు నేను వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి నేను ఫుడ్డే ఇస్తాను ఎక్కువ మటుకు. ఎందుకంటే ఫుడ్ ఇస్తే వాళ్ళకి హ్యాపీ అవుతుంది, చిన్న పిల్లలు కదా, ఫుడ్ ఇస్తాను అన్నట్టు. అట్లా ఒకసారి మా బాబు ఫుడ్ ఇట్లా తీసుకుని ఇద్దరం పోయినప్పుడు మా బాబు ఆ పిల్లలకి ఏం చెప్పిండంటే, మీలో ఏదైనా ఒక టాలెంట్ ఉంటుంది, అది మీరు బయటకు తీయండి. దానికి చదువుతో పాటు మీరు టాలెంట్ని కూడా బయటకు తీస్తే అది మీకు ఫ్యూచర్లో పనికి వస్తుంది అని చెప్పిండు. వాళ్ళు ఏం చేశారంటే ప్రతి వాళ్ళు <laughs> ఏదో ఒకటి చేయాలని. అయితే మొన్న మళ్ళీ నేను ఒకసారి లంచ్ తీసుకెళ్ళినప్పుడు ఏమన్నారంటే, మేము డ్రాయింగ్స్ చేసినాం మేడం, మీకు చూపిస్తాము అంటే, సరే సరే చూస్తా, మీకు ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రైజ్ కూడా ఇస్తా అని చెప్పిన. వాళ్ళు ఫుల్ హ్యాపీ అయినరు. అంటే వాళ్ళ హ్యాపీ చూస్తే ఎంత సంతోషమైందంటే అసలు మనం మన ఇంట్లో ఎన్నో ఇస్తాం పిల్లలకు, కానీ అంత హ్యాపీ నేను ఎక్కడా చూడలేను అలా హ్యాపీ. సరే అని ఒకరోజు గిఫ్ట్లు తీసుకొని అక్కడికి వెళ్ళిన వాళ్ళ డ్రాయింగ్ చూస్తుంటే నాకు అతి దగ్గర అనిపిస్తుంది. నేను ప్రకృతిని ఎక్కువ ప్రేమిస్తా. ఆ ప్రకృతి అతి దగ్గరగా అంటే చెట్లు ఉంటే ఇలా, చెట్ల వల్ల మనకేం లాభాలు, వాళ్ళు అంతరిక్షము అన్నీ అంటే రకరకాలు వాళ్ళ మనసులో ఉన్న అన్ని భావాలన్నీ పేపర్ రూపన పెట్టిండ్రు. వాళ్ళకు నేను గిఫ్ట్లు ఇచ్చిన, సంతోషపరిచిన. ఎందుకు ఇంకొకటి ఏంటంటే నేను మీకు వీడియో ద్వారా అలా ఇచ్చే విధానం కూడా వాళ్ళు ఏ పిల్లలు ఏమన్నారు, ఎలా వాళ్ళు రియాక్ట్ అయ్యారు అనేది కూడా మీకు చెప్తా. Thank you అండి. అయితే నేను ఇంకా వాళ్ళకు డ్రాయింగ్ వేసినాము చూపిస్తాము అని అంటే, సరే నేను మీరు అన్నీ కలెక్ట్ చేసి పెట్టుంది అని చెప్పి షాప్కి వెళ్ళి గిఫ్ట్లు అంతా బాయ్స్ కాబట్టి వాళ్ళకు ఆడుకునేయడమే కదా, గర్ల్స్ కంటే ఏమంటే అవి తీసుకోవచ్చు, బాయ్స్ కాబట్టి కొంచెం ఆలోచించి <laughs> బాళ్ళు షటిల్ బ్యాట్లు అవోటి ఇవోటి తీసుకొని వెళ్ళిన. ఇంకా నేను వెళ్ళే వరకు ఎట్లా కూర్చుంటారంటే వాళ్ళు పట్టుకొని వాళ్ళకి హ్యాపీ అన్నట్టు. నేను వచ్చిన అంటే వాళ్ళకి చాలా హ్యాపీ. ఇక అవి ఫస్ట్ సెకండ్ థర్డ్ అవన్నీ తీయాలని మొత్తం తీసుకొని మళ్ళీ ఇంకోటి ఏంటంటే వాళ్ళకి ఇంకా వేరే చిన్న చిన్న బాల్ కూడా తీసుకుపోయినా, పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి కూడా ఇవ్వాలి కదా. ఎందుకంటే ఒకళ్ళకి ఇచ్చి ఒకళ్ళకి ఇవ్వకపోతే చాలా వేదన హృదయంగా వాళ్ళకు ఇదవుతుందని చిన్న చిన్న బాల్ కూడా తీసుకెళ్ళిన. ఇంకా వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి అన్నీ తీసుకొని అవన్నీ కలెక్ట్ చేసి అన్నీ చూసి గిఫ్ట్లు ఇద్దామని అనుకున్నా. ఇంకొకటి ఏంటంటే అక్కడ అందరి పిల్లలు ఒకలాగా ఒక్క బాబు మాత్రము నాకు చాలా కనెక్ట్ అయ్యిండు. ఆ బాబు వేసిన డ్రాయింగు అందులో ఎట్లుందంటే వర్షాలు పడకపోతే ఎలా ఉంటుంది, వర్షాలు పడితే ఎలా ఉంటుంది అనేది. మళ్ళీ ఫోర్త్ క్లాస్ ఆ బాబు, చిన్న బాబు, ఫోర్త్ క్లాస్. ఇంకోటి ఏంటంటే ఆ బాబుది విషయం ఏంటంటే వాళ్ళ నాన్ననంట, అంటే ఆ బాబు ముంగట అక్కడ ఉన్న ఆశ్రమ సార్ చెప్పబోతే నేను చెప్పనీయలే. ఎందుకంటే బాబు ముంగట చెప్తే బాబు ఫీల్ అవుతాడని వద్దని చెప్పి మళ్ళా ఇంటికి వచ్చినాక ఫోన్ చేసి తెలుసుకున్నా. ఏంటంటే ఆ బాబు వాళ్ళ తండ్రి ముగ్గురు పిల్లలు, ఒక ఆడపిల్ల, ఇద్దరు బాయ్స్ తీసుకొచ్చి నాతోని కాదు అని ఇవ్వడానికి వచ్చిండట. అంటే అది ఎంత వేదన, ముగ్గురు పిల్లల్ని ఇచ్చేసి వెళ్ళిపోయిండట. ఇంకా ముగ్గురు పిల్లల్ని చేస్తే ఈ బాబుని ఇక్కడ వీళ్ళు ఉంచుకున్నారు, ఇద్దరిని నిజామాబాద్ పంపించేసారట. అంటే ఎంత ఘోరము, పిల్లలు ముగ్గురు పిల్లలు నాతో కాదు అని ఇచ్చేసిండట. వాళ్ళ మమ్మీ లేదట, కాదు అని ఇచ్చేసిపోయిండట. ఆ బాబు చాలా డ్రాయింగ్స్ వేసిండు. అందులో ఒకటి మాత్రం చాలా బాగుంది. అది మీకు ఈ బాబే, ఆ బాబు ఫోర్త్ క్లాస్ అట. ఎంత బాగా వేసిండంటే, చెట్లు మనం నాటితే వర్షాలు పడతాయి, చెట్లు నాటకపోతే వర్షాలు పడాయి అనేలాగా చాలా బాగా వేసిండు. బాధ అనిపించింది ఆ బాబు లోపట ఉన్న విషయం అంటే ఆయనకి ఎంత అర్థమైంది. అయితే అక్కడ ఆశ్రమం చూసిన ఆయన వాళ్ళ కొడుకు కూడా ఉంటాడు. ఆ కొడుకు చెప్పిండు ఇది ఇట్లా ఇది ఇట్లా అంటే నేను లేలే ఆ బాబుని అడిగి తెలుసుకుంటాను, ఆ బాబునే అడిగి తెలుసుకుంటే ఆ బాబు కరెక్ట్గా చెప్పిండు, కాదు కాదు ఇలా అని చెప్పి. అంటే వాళ్ళ లోపల భావాలు వేరే ఉంటాయి, మనం ఒకటి అర్థం చేసుకుంటాం, పిల్లల లోపల భావాలు ఒకటి. అందుకోసమే అది నాకు చాలా కనెక్ట్ అయింది. అయితే ఇంకొకటి ఏంటంటే ఈ పిల్లల్ని నేను ఒకసారి మా బాబు అన్నాడు, ఏమన్నాడు, స్కూల్కి పిలుచుకుందాము అన్నాడు. ఒక పిల్లల సెలబ్రేషన్ ఏదన్నప్పుడు పిలుచుకుందాము, మన స్కూల్లో పిల్లలతో కలుపుదాము అని అన్నాడు. అంటే నేను అక్కడ అడిగితే, లేలే ఇది పర్మిషన్ తీసుకోవాలి, పై అధికారుల నుంచి పర్మిషన్ తీసుకుంటేనే పంపిస్తారంటే అబ్బా చాలా రిస్క్ పని అని ఇంకా నేను పిలవలేకపోయినా పిల్లల్ని. తర్వాత మొన్న అడిగిన, పిల్లల్ని మా స్కూల్ కానీ ఎప్పుడన్నా తీసుకెళ్తా అని అనుకుంటే మీరు అంటే, లేలే ఇప్పుడు మాత్రం నేను పర్మిషన్ తీసుకుంటా. అది ఎందుకట వాళ్ళు పర్మిషన్ ఇవ్వరట అంటే, ఇప్పుడు మన ప్రైవేట్ స్కూళ్ళల్లో చాలా రిచ్ ఉంటారు, చాలా బాగుంటారు, వీళ్ళను వాళ్ళ దాంట్లో కలిపితే వాళ్ళకు ఒక వేదన అవుతుందని గవర్నమెంట్ అలా చేసిందట. అది ఎంత మంచి విషయము అంటే కరెక్టే కదా. ఇప్పుడు ఆ పిల్లలు పూరు, వీళ్ళకి పేరెంట్స్ ఉంటారు, వాళ్ళకి పేరెంట్స్ ఉండరు, వీళ్ళు వాళ్ళని కలిపితే వాళ్ళకి వేదన అవుతుందని వాళ్ళు పర్మిషన్ ఇవ్వరట. నాకైతే అది చాలా ఆ విషయం చాలా నచ్చింది. ఇంకోటి ఏంటంటే ఒక బాబు <laughs> వచ్చాడు, చిన్నగా ఉన్నాడు. ఆ బాబు నీకేమి ఇష్టము అని అన్నా. అంటే ఆయన ఏమంటుండు, నాకు అన్నం ఇష్టం అంటుండు. <laughs> నేను అనుకున్నా అన్నము అందరికీ ఇష్టమే, కానీ అంతే, అంత కోరిక ఎక్కువ లేదు, అన్నం ఇష్టం అన్నాడు. ఇంకోటి ఏమన్నాడంటే అతనికి అంత ఇక్కడ అంతా బాగుందంటే నన్ను మొన్న పడ్డా, కింద పడ్డా, నాకు మళ్ళీ దాని మీద నీళ్ళు పోసిండ్రు, తగ్గిపోయిందంటే. చూడు, మనము కింద పడితే వెంటనే హాస్పిటల్ తీసుకుపోతాం. కానీ అక్కడ చెప్తున్నా కదా, ఏదైనా చిన్న చిన్న విషయాలను కూడా వాళ్ళు ప్రతిదీ మనము పెద్దగా చేసుకుంటాం. కానీ నీళ్ళు పోసేసి తగ్గిపోయింది అంటే మనం ఎంత పెద్దగా తీసుకుంటాం వాళ్ళు ఎంత అంటే వాళ్ళకు కూడా ఏదైనా ఇప్పుడు ఈ పిల్లలు కూడా వాళ్ళకు ఫ్యూచర్లో పెద్ద పెద్ద వీటి కూడా తట్టుకునే శక్తి వస్తుంది, వీళ్ళే చాలా డెవలప్ అవుతారు. ఇంకోటి ఏంటంటే మీకు ఈ విషయాలు చెప్తే నాకు కూడా హ్యాపీ అయింది. Thank you అండి. ఆ పిల్లలకు నేను ఇచ్చిన గిఫ్ట్లు కాదు, అది ఒక ప్రేమ, వాళ్ళ ప్రేమ నాకు, ఆ ప్రేమనే నాకు ఆశీర్వాదంలాగా అనిపిస్తుంది. Thank you.